ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి వందనాలు. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు మనము చదివి నేర్చుకుందాం. అపోస్తలుడైన లేదా యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుదాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనాన్ని నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల యేసయ్య, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. సర్వాధికారివి, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు. ఈ దినమంతా కూడా మమ్మల్ని కాచి కాపాడినందుకై స్తోత్రాలు. మరొక నూతన దినం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రం. ఈ సమయమందు నీ వాక్య భాగమును చదువుకోవడానికి చూపిన కృపను బట్టి స్తోత్రాలు తండ్రి. ఇంకా చదవబోయేటువంటి లేఖన భాగాలు కూడా దీవించి ఆశీర్వదించండి. కూడి వచ్చిన మా అందరితో మీరే మాట్లాడమని, సహాయపడమని మీకు అప్పగించుకుంటూ దినదాసుని మరుగుపరిచి నోటిని కేవలం బూరగా మాత్రం మీరు వాడుకొని సహాయపడమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది సోదరి సోదరులారా, ఒక వ్యక్తిని మనము ఎలా రక్షించాలనో, ఒక వ్యక్తిని మనము ఎలా ప్రభు యొద్దకు రాబట్టాలనో, ఒక వ్యక్తిని మనము దేవుణ్ణి లోకి తీసుకురావడం, ఆయనను పరిచయం చేయడం ఎలా అన్నది ఈ దినమందు కొంత క్లుప్తంగా మనము ధ్యానం చేద్దాం. ఇక్కడ యాకోబు రాస్తూ పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను అని అన్నాడు. పాపి అనేటువంటి ఈ వ్యక్తి తప్పుదారిలో నడుస్తూ ఉంటాడు. పాపి పరిశుద్ధమైన మాటలు పలకలేడు. పాపి యొక్క మార్గం వేరు, పాపి యొక్క ఆలోచనలు వేరు, పాపి యొక్క తలంపులు వేరు. వారి ఊహలు, వారి ఆలోచనలు అన్నీ కూడా అవి తప్పు మార్గములో నడిపించేటువంటివి. కాబట్టి నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల అని అన్నాడు. పంతొమ్మిదవ వచనంలో మీలో ఎవడైనను మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు, సత్యము అసత్యము, సత్యము ప్రభు అయిన యేసుక్రీస్తు, అసత్యము అది సాతాను. సత్యము సత్య మార్గములో నడిపిస్తూ ఉంది. నేనే సత్యం అని ప్రభు చెప్పిన మాటను బట్టి సత్యము ఒకని స్వతంత్రునిగా చేస్తూ ఉంది. యేసు ప్రభు యొక్క మార్గం సత్యం. ఆ మార్గములో ఉన్నవాడు సామాన్యంగా తొలగిపోడు. అయితే తొలగిపోయేలా చేసేవాడే సాతాను, అపవాది. ఎవరి ద్వారానో ఒకరి ద్వారా, దేని ద్వారానో ఒక దాని ద్వారా సత్య మార్గం నుండి తొలగిపోయి అన్న మాట ఉంది. కాబట్టి నేటి దినాల్లో, నేటి సంఘాల్లో చాలామంది కూడా ప్రారంభంలో చాలా చక్కగా సమయాన్ని పాటిస్తూ, ప్రార్థన చేసుకుంటూ, పాటలు పాడుతూ, వాక్యం చదువుతూ క్రమాన్ని పాటించే వాళ్ళు ఉన్నారు. అయితే రాను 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 ఏమవుతుందంటే పరిస్థితి, ఇలాంటి వాడు కాస్త వెనకబడిపోతూ ఉన్నాడు. ఇలాంటి వాడు కాస్త మరలా లోకంలో కలిసిపోతున్నాడు. ఇలాంటి వాడు కాస్త పాపంలో పడిపోతున్నాడు, సత్యము నుండి తొలగిపోతున్నాడు. దానికి కారణం సహవాసము లేక కాదు, వాక్యము లేక కాదు, సేవకు లేక కాదు. కొంచెము చోటిస్తే అయిపోయారు. అందుకనే అపవాదికి చోటివ్వకండి, వానిని ఎదిరించండి అని దేవుని వాక్యం చెప్తున్నట్టుగా ఈనాడు అబద్ధం ఆడింది ఎలాగైతుంది కదా. ఇట్లా చాలామంది అబద్ధాల కురిలో పడి సత్యానికి దూరమై అసత్యానికి దగ్గర అవుతూ ఉన్నారు. జీవములో నుండి మరణంలోకి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళకూడదని యాకోబు తన పత్రిక రాస్తూ చెప్పిన మాట. నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగి పోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్ళించాలి అన్నాడు. తొలగిపోయిన వాడిని మళ్ళించాలి, పడిపోయిన వాడిని మరలా లేవనెత్తాలి, వాణ్ణి మరలా ప్రభు యొద్దకు నడిపించేవాడుగా ఉండాలని ఈ పంతొమ్మిదవ వచనం గుర్తు చేస్తుంది. ఇరవై వచనంలో పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నేను కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. సత్యం నుండి తొలగిపోయిన వారిని వారిని తిరిగి దేవుని వద్దకు తీసుకువచ్చేలా సాధ్యమైనంతటిని విశ్వాసులమైన మనము చేసేవారుగా ఉండాలి. ఎంత సాధ్యమైతే అంత శీఘ్రంగా అలాంటి వారిని మళ్ళించాలి, తీసుకురావాలి. కొంతమంది ఎంత చెప్పినా వినరు, ఎంత బతిమాలకున్నా వస్తాం అంటారు, రారు. ఇదిగో నువ్వు పామే వస్తాం అంటారు, లేదా ఆదివారం ఖచ్చితంగా వస్తాంలేన్నా అంటారు. ఆదివారం వస్తారేమో అంటే రారు, కనిపించరు. వారి పాపం వారిని అవమానపరుస్తూ ఉంది. అక్కడికి పోతే ఏమంటారో ఏం కథనో, ఇన్ని ఇన్ని నెలలు గ్యాప్ వచ్చింది కదా, ఇన్ని వారాలు గ్యాప్ వచ్చింది కదా, ఈ ఫీలింగ్ కొంతమందికి ఉండి వారు రాలేక పోతూ ఉన్నారు. దేవుడేమో వారిని చేర్చుకోవడానికి రెడీగా ఉన్నాడు. మీరు మాత్రము లోకానికి, పాపానికి, అపవాదికి భయపడి రాలేక అటనే మునిగి తేలుతూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా విషయాన్ని గమనించాలి. మనం వారిని మళ్లించే వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చూడండి, గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము అనుకుంటాను. చూడండి, బైబిల్లో నుంచి జ్ఞాపకం చేస్తాను మీకోసమై. నాలుగవ అధ్యాయము పంతొమ్మిది వచనం, నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూడగా, నా పిల్లలారా, క్రీస్తు స్వరూప్యము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచు ఉన్నది అని గలతీ సంఘస్థుల గురించి మాట్లాడుతూ పౌలు ఈ మాట చెప్పాడు. నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఎందుకని? క్రీస్తు స్వారూప్యము మీ అందరి వరకు నాకు ప్రసవవేదన కలుగుతుంది అని అన్నాడు. ఏమిటి ప్రసవవేదన? బిడ్డ జన్మనిచ్చే బిడ్డ జన్మించే సమయంలో కలిగే బాధ తల్లికి తెలుసు. బిడ్డ జన్మించే సమయంలో ఆ తల్లి ఎంత బాధపడుతూ ఉందో, ఎంత వేదన పడుతూ ఉందో ఇలాగన్నారు. మరలా పునర్జన్మ పొందినంత అని, చనిపోయి మళ్ళీ బతికినంత అని, అంత వేదన, అంత బాధ. ఇట్లా అన్నాడు పౌలు మళ్ళా ఇట్లా ఏమిటంటే ఇక్కడ అది హృదయ వేదనను, కష్టాన్ని, బాధను క్రీస్తుకు దూరమై కృపలో నుండి తొలగిపోయిన గలతీయుల రక్షణ కోసం పౌలు హృదయంలో ఉన్న ఆరాటాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. గలతీ సంఘస్థులు మరలా లోకం వైపు తిరిగారు, మూల పాఠం వైపు తిరిగారు. అందుకనే పౌలు ఈ మాట అంటున్నాడు. ఐదు నాలుగులో రాయబడిన మాట మనం చూడగా, మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, క్రీస్తులో నుండి తొలగిపోయి ఉన్నారు అన్నాడు. గలతీయులారా, మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తుల నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు అని అన్నాడు. తొలగిపోయారంట. ఏమిటి తొలగిపోవట అంటే, కొంతమంది గలతీయులు తమ విశ్వాసాన్ని క్రీస్తు నుండి మార్చుకొని ధర్మశాస్త్ర విధులను విశ్వసించడం మొదలుపెట్టారు. విశ్వసించడం మొదలుపెట్టారు. వారు కృపలో నుండి తొలగిపోయారని పౌలు అభివర్ణిస్తున్నాడు ఇక్కడ. కృపలో నుండి తొలగిపోవటం అంటే క్రీస్తు నుండి దూరమైపోవడమే, క్రీస్తు నుండి దూరమైపోవటమే, దేవుని నుండి దూరమైపోవటమే. అంటే జీవాన్ని, రక్షణను తీసుకొచ్చే దేవుని కృప నియమాన్ని కాలరాయటమే దాని అర్థం. క్రీస్తులో ఉన్న సంబంధాన్ని తెంచివేసుకొని ఇక ఏమాత్రము క్రీస్తులో నిలిచి ఉండకపోవటమే, దూరం కావటం అంటే ఇవన్నీ అనేది ఇక్కడ పౌలు రాశాడు. ఇంకా ఏమన్నాడు అంటే చూడండి, ఆరవ అధ్యాయము మొదటి వచనం, గలతీ పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనంలో, సహోదరులారా, ఒకడు ఏ తప్పితములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఈ మాట గుర్తుంచుకోవాలి సహోదరులారా, ఒకడు ఏ తప్పితములోనైనను చిక్కుకొనిన ఎడల, ఏ తప్పితములోనైనా చిక్కుకున్న ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు కూడా తనను తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకోవాలా. ఒకడు పడిపోయినాడు, నేను కూడా పడిపోతానేమో అని జాగ్రత్తగా ఉండాలా, మేలుకొని ఉండాలి, అజాగ్రత్తగా ఉండకూడదు అని ఈ వచనం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. అంటే మంచి దారికి తీసుకురావడం అనే పదం కొత్త నిబంధనలో చేపలు పట్టే వలలని తయారు చేయడానికి ఉపయోగించేటువంటి సంగతి.
అలాగే మానవ శీలాన్ని సరిచేయడం అనే అర్థములో కూడా ఉపయోగించారు ఉపయోగించారు. ఆ విధంగా ఒక వ్యక్తిని మంచి దారికి తీసుకురావటం అంటే పాపము విషయములో నిజమైన పశ్చాత్తాపానికి అతన్ని నడిపించి యేసుక్రీస్తు మార్గములకు తనను తాను అప్పగించుకునేలా చేయటం. దీనిని అంటారు సాత్వికమైన మనసుతో ప్రభు యొద్దకు రావటం, మంచి మనసుతో ప్రభు యొద్దకు రావటం అని అంటారు. అలా తొలగిపోయిన వారిని ప్రభు యొద్దకు నడిపించుట అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకురావాలా. ఇందులో రోషానికి పోతే కాదు, మంచి మనసుతో సాత్వికమైన మనసుతో పడిపోయిన వారిని వారిని ప్రభులోకి మరల నడిపించే వారుగా ఉండాలని ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. పౌలు అంటాడు తిమోతితోనికే, తిమోతికి రాసిన రెండో పత్రిక చూడండి. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నాను. పదిహేడు పద్దెనిమిది కలిసి ఉన్నాయి. కొరుకుడు పుండు పాకినట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనైయును ఫిలేతును ఉన్నారు. వారు పునరుద్ధానము గతించెనని చెప్పుచు సత్యం విషయము తప్పిపోయి కొందరి విశ్వాసము చెరుపుచూ ఉన్నారు. వారు తప్పిపోయారు. వారు తప్పిపోయింది కాకుండా కొందరి విశ్వాసాన్ని వాళ్ళు చెరిపేస్తున్నారు. పునరుద్ధానము లేదు అని చెప్పే వాళ్ళు ఉన్నారయ్యా తిమోతి. ఇలాంటి వారు వారు చెడిపోయింది కాకుండా ఇతరులను కూడా చెడగొడుతున్నారు. తాను చెడిన కోతి వనమంతా చెరిపినట్టుగా వారు చెడిపోయింది కాకుండా ఇతరులను చెడగొడుతున్నారు. తిమోతి జాగ్రత్త అని చెప్పాడు. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూడగా సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలుకొందురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగా బోధింప సమర్థుడుగాను ఉండును, సహించువాడుగాను ఉండవలెను అని పౌలు తిమోతికి చెప్పాడు.
నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట ప్రకారం మనం ఆలోచన చేసినప్పుడు పౌలు చెప్పాడు, సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై అని అన్నాడు. ఏం చేయాలి కలగాలంటే, దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. అందువల్ల సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు, సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొందురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని ఏం చేయాలంట? సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. దేవుని దాసుడు ఎలా ఉండాలనో ఇక్కడ పౌలు చెప్పాడు. సాత్వికముతో అంట శిక్షించుచు, అవునా? శిక్షించుచు జగడమాడొద్దు, సాధువుగా ఉండు, బోధింప సమర్థుడుగా కీడును సహించువాడుగా ఉండాలి, జగడమాడొద్దు, సాత్వికమైన మనస్సు నీకు ఉండాలి అని దేవుని దాసునికి దేవుని దాసుడు చెప్తున్నాడు. పౌలు తిమోతికి చెప్తూ ఉన్నాడు. ఈనాడు మనకు ఆయన చెప్తూ ఉన్నాడు, జగడమాడొద్దు, చెప్పండి, బోధించండి. ఏం చేస్తావు? తప్పదు. అలిగిపోయే వాళ్ళు ఉన్నారు, మేము రాము అనేతోళ్ళు ఉన్నారు, మాకు సంఘాలు లేవా అనేతోళ్ళు ఉన్నారు, మీదేనా ఉండేది అనేతోళ్ళు ఉన్నారు. జాగ్రత్త అనేది మనకు అర్థమవుతుంది. ఒక మాట చూడండి, ఈ మాట చూసి ముగించుతాం నేను. యూదా పత్రికలో ఇలా వ్రాశాడు యూదా. ఆ మాట చదివి మనం ముగించుకుందాం. యూదా పత్రిక ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. సందేహపడు వారి మీద కనికరం చూపండి, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొచ్చుకొనక నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించండి. ఏం చేస్తావు? తప్పదంకా. మనం చేయాల్సిన పని ఏమిటంటే సందేహపడొద్దు, సందేహపడు వారి మీద కనికరం చూపండి. చాలామంది సందేహం ఉంటుంది, సంశయాలు ఉంటాయి.
అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించండి, రక్షించండి. శరీర సంబంధమైన వారి అపవిత్రత ప్రవర్తనకు ఏమాత్రం కూడా నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని రక్షించండి, కరుణించండి. భయముతో కొందరిని కరుణించండి అని వాక్యం చెబుతూ ఉంది. ప్రియమైన వారులారా, జాగ్రత్తగా మనం ఆలోచించుదాం. చాలామందికి అగ్నిగుణంగా వెళ్తూ ఉన్నారు. ఆలోచన చేస్తూ ఉంటే భయం అవుతుంది. చెప్పిన మాట వినరు, చెప్పినట్లు చేయరు, తమకు నచ్చినట్టే చేస్తూ ఉన్నారు, తమకు నచ్చినట్టే ప్రవర్తిస్తూ ఉన్నారు. వాక్యం చెబుతుంది అలా జీవించకూడదు, ఇలా జీవించాలని చెప్తుంటే లేదు లేదు, మాది మాది, మీది మీది, ఏమని చెప్పుకుపో, మేము వచ్చేది ఈ టయానికి, మేము ఇచ్చేది ఇంతే, బుద్ధి పుడితే వచ్చాం, బుద్ధి పుట్టకపోతే ఇంటికానే ఉంటాం. ఇలాంటి క్రైస్తవులు ఈనాడు ఉన్నారు. సేవకులందరూ కూడా తల పట్టుకుంటున్నారు. ఏం చెప్పాలా, ఎలా చెప్పాలా, చెప్తే వినరు. ఏం చేయాలా, ఏం చేసేదేం లేదు, ప్రార్థన చేయాలి అంతే. ఇంకా ప్రభువా నీ చిత్తం, నీ ఇష్టం అని ఊరుకొండకుండా ఏమి చేయాలంటే వారిని కరుణించండి, వారితో మాట్లాడండి, వారిని ఏదో విధంగా మంచి మనసుతో మంచి దారికి తీసుకురండి అని యూదా తన పత్రిక రాశాడు, యాకోబు రాశాడు, తిమోతికి పౌలు రాశాడు. ఆ విధంగా కొందరినైనా దేవుని రాకడ ఆసన్నమవుతుంది, మనం తగ్గిపోతున్నాం, అయితే కొందరినైనా ప్రభు యొద్దకు నడిపించేవారుగా ఉండాలి. సువార్త ప్రకటిద్దాం. కేవలం సేవకుడు మాత్రమే కాదు, విశ్వాసులైన మీరు కూడా, మీకు బాధ్యత ఉంది కదా, మీరు తీసుకురండి, మీకు దేవుని రాజ్యంలో ఫలితం ఉంటుంది. వెనకబడిన వెనుకబడిన వారితో మాట్లాడండి, ప్రభు యొద్దకు నడిపించండి. అది దేవుడు మనకు నేర్పిన విద్య. అంతే, ఏం లేదు. అలుగుతారు, మొండికేస్తారు, అవసరమైతే ఇంకా రారు, మన ముఖము చూడరు. అయినా యేసుక్రీస్తు ప్రభు ఆయన సాత్వికుడు. ఆ సాత్వికం మనలో కూడా ఉండాలని పౌలు చెప్పాడు. అట్టి సాత్వికం గలవారమై, మంచి బుద్ధి మంచి మనసు గలవారమై ప్రభు యొద్ద కొన్ని ఆత్మలు నడిపించుదాం. ప్రభు ఎంతవరకు ఉంచితే అంతవరకు పని చేద్దాం. నరకానికి వెళ్తున్న వారిని లాగుదాం, ప్రభు మార్గం చూపిద్దాం, ప్రభు ప్రేమను చూపిద్దాం. అంతకు మించి మనం ఏమి కూడా చేయలేం, మనతో ఏం కాదు. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు తండ్రి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దయ ఉంచి నన్ను జ్ఞాపకం చేసుకొని మరొక దినం ఇచ్చినందుకై స్తోత్రాలు. ఈ దినము నేను ఏం చేయాలనో, ఎంతమందిని దర్శించాలనో, పడిపోయిన వాళ్ళు ఉన్నారు, చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, దేవా నిన్ను నమ్మని వాళ్ళు ఉన్నారు. వారి యొద్దకు నేను ఏ మనసుతో వెళ్ళాలనో తెలియపరిచారు. అందును బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి, స్తోత్రాలు. ఆ విధంగా చేయుటకు నీ కృప మెండుగా మాకు దయచేయండి. అట్టి మనసు మాకు దయచేయండి. సాత్వికమైన మనస్సు, దీన మనస్సు, కరుణించే మనస్సు, ప్రేమించే మనస్సు నాకు అనుగ్రహించి కాపాడి దర్శించుమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, వందనాలు.